Hello viewers, I'm Dr Nithesha from Mahabubnagar. చాలా మంది ప్రెగ్నెంట్ ఉమెన్ బీపీ వచ్చింది కదా, బీపీ వస్తే మీరు బీపీ ఎలా రికార్డ్ చేసుకోవాలి ఇంట్లో అనేది చెప్తాను. చాలా మంది మహిళలకు కూడా 40 ఇయర్స్ దాటిన తర్వాత ఒక్కొక్కసారి బీపీ రావచ్చు. మీ అందరికీ ఉపయోగకరమైన ఈ బీపీ ఆపరేటస్ గురించి చెప్తాను. బీపీ మెషిన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఎలక్ట్రిక్ మెషిన్ మీరు తీసుకోండి. మీ ఇంట్లోనే మీరు మెజర్ చేసుకోగలుగుతారు. మెషిన్స్లలో ఆమ్రాన్ కంపెనీ కానీ, బీపీఎల్ కంపెనీ కానీ, ఫిలిప్స్ కంపెనీ కానీ చాలా బాగా వర్క్ అవుతాయి. వీటికి రిపేర్స్ రావడం చాలా తక్కువ. అండ్ సెకండ్, మీరు ఈ బీపీ ఆపరేటస్ ఇలా కఫ్ ఉంటుందన్నమాట. అయితే ఈ కఫ్ను అనేది మీరు అట్లీస్ట్ మీరు పడుకొని ఉన్నప్పుడు కానీ, లేదంటే ఇలా కూర్చున్నప్పుడు కానీ మీరు బీపీ రికార్డ్ చేసుకోవాలి. బీపీ రికార్డ్ చేసుకునే టైంలో మీరు ఏమీ మాట్లాడకూడదు, మీరు ఏమీ తినకూడదు కూడా. అండ్ మీరు హ్యాపీగా పీస్ఫుల్గా ఉన్నప్పుడు రికార్డ్ చేసుకోండి. Pregnant women morning and evening ఖచ్చితంగా రికార్డ్ చేసుకోవాలా. ఒకవేళ మీకు కంగారుగా ఏమన్నా ఉంది అంటే అది ఏ పూట అయినా పర్వాలేదు. ఈ బీపీ రికార్డింగ్ యూజువలీ లెఫ్ట్ హ్యాండ్కే చేసుకోవాలా, ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్ రేడియల్ ఆర్టరీ వచ్చేసి డైరెక్ట్గా హార్ట్కి కనెక్షన్ అయ్యి ఉంటుంది. కాబట్టి మీరు లెఫ్ట్ హ్యాండ్ని ఎక్కువగా ప్రిఫర్ చేసుకోండి. ఈ arm circumference first of all మీరు ఇలా లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకున్న తర్వాత ఈ వైర్ అనేది ఈ హ్యాండ్కి సెంటర్లో వచ్చేటట్టు చూసుకోండి. అంటే ఇలా సెంటర్లో రావాలి. ఈ వైరింగ్ అనేది హ్యాండ్కి అటువైపు కానీ ఇటువైపు కానీ ఉండకూడదు. అండ్ మోర్ ఓవర్ మీరు ఇది టైట్గా పెట్టుకున్నప్పుడు ఓవర్గా టైట్గా కానీ మరీ లూజ్గా కానీ కట్టుకోకూడదు. అట్లీస్ట్ ఒక 2 ఫింగర్స్ లోపల పట్టేటట్టుగా ఉండాలి. ఈ బీపీ ఆపరేటస్ తర్వాత మీరు స్టార్ట్ బటన్ నొక్కిన తర్వాత నార్మల్ రీడింగ్స్ వచ్చేసి 120/80. ఒకవేళ బీపీ రికార్డింగ్స్ ఒక 10 రీడింగ్స్ పైన ఉన్న, ఒక 10 రీడింగ్స్ కింద ఉన్నా మీరేం కంగారు పడనక్కర్లేదు. ఒకవేళ మీకు 140/90 కన్నా హై వస్తుంది బీపీ అంటే ఖచ్చితంగా మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. Thank you.